నమస్తే, welcome to our channel. Y S R C P అధినేత జగన్మోహన్ రెడ్డి డిప్యూటీ సీఎం Pawan Kalyan పై అయితే కీలక వ్యాఖ్యలు చేశారు. అసలు ఆయన అటువంటి వ్యాఖ్యలు డిప్యూటీ సీఎం హోదాలో ఉన్నటువంటి Pawan Kalyan గారి మీద చేయవచ్చా? ఇవన్నీ కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు పొలిటికల్ Analyst Katta Karthik గారు. సార్ నమస్తే.
నమస్తే అమ్మా.
సార్, ప్రతిపక్ష హోదా గురించి అడిగినప్పుడు Pawan Kalyan గారు జగన్మోహన్ రెడ్డికి వచ్చినటువంటి సీట్లు వస్తే జర్మనీలో అయితే ప్రతిపక్ష హోదా ఇచ్చేవారు అనేటువంటి వ్యాఖ్యలు చేశారు. మరి ఆ వ్యాఖ్యలనే మీడియా ప్రతినిధులు ఈరోజు ప్రెస్ మీట్ పెట్టినటువంటి జగన్మోహన్ రెడ్డిని అడగ్గా Pawan Kalyan కార్పొరేట్లకు ఎక్కువ, ఎమ్మెల్యేకి తక్కువ అంటూ వ్యాఖ్యలు చేశారు. అసలు డిప్యూటీ సీఎం హోదాలో ఉన్నటువంటి వ్యక్తిని ఇటువంటి వ్యాఖ్యలు చేయవచ్చా ఏంటి సార్ మీ అభిప్రాయం ఏంటి?
బడ్జెట్ గురించి మాట్లాడడానికి జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టారు. బడ్జెట్ ప్రవేశపెట్టి దాదాపు ఐదారు రోజులు అవుతుంది.
అవును సార్.
ఇవాళ ప్రెస్ మీట్ పెట్టారు. నిజానికి ఆయన బడ్జెట్ గురించి మొదటి రోజే మాట్లాడాలి, కానీ మాట్లాడడానికి ఆయన దగ్గర సబ్జెక్ట్ లేదు. అదే బడ్జెట్ గురించి అడిగితే ఇది వెరీ లెంతీ క్వశ్చన్ అనే టైప్ అయినా కాబట్టి ఆ సబ్జెక్ట్ నేర్చుకొని ప్రిపేర్ అయ్యి ఇవాళ వచ్చారు. రెండోది, బడ్జెట్ సమావేశాల కంటే ముందు Pawan Kalyan గారు జగన్మోహన్ రెడ్డికి ఒక మాట చెప్పారు. ప్రతిపక్ష హోదా రావాలంటే ఇక్కడ సాధ్యం కాదు, ఓట్ బ్యాంక్ పరంగా కావాలంటే జర్మనీలో వెళ్ళి ట్రై చేసుకోమని, కావాలంటే మేమే టికెట్ పెట్టుకుంటామని చెప్పేసి అన్నాడు. ఆ మాట విన్నప్పటి నుంచి జగన్మోహన్ రెడ్డి గారు అన్నం తినలేదంట, మంచినీళ్ళు తాగడానికి కూడా చాలా ఇబ్బంది పడ్డారంట, మదన పడ్డారంట. పొద్దున సాయంత్రం రాత్రి మదన పడుతూ చివరికి బడ్జెట్ గురించి మాట్లాడడం కూడా ఈ సబ్జెక్ట్ నేను మాట్లాడలేను, పరువు పోద్ది, Pawan Kalyan ఇంకోసారి ఎక్కిరిస్తారు నన్ను అని చెప్పేసి మదన పడుతూ ఉంటే పార్టీ నాయకులు బామాలి బతిమిలాడి నువ్వు మాట్లాడకపోతే నిజంగా నీ సబ్జెక్ట్ లేదనుకుంటారు అని చెప్పేసి కొద్దిగా ప్రిపేర్ చేసి, ఏదో స్కూల్ పిల్లలకి టీచర్ ప్రిపేర్ చేపిస్తారు కదా, అట్లా ప్రిపేర్ చేపించి రికార్డెడ్ ప్రెస్ మీటే మన రిపోర్టర్సే ఉంటారు, వేరే ఛానల్ రిపోర్టర్స్ ఉండరు అని చెప్పేసి బతిలాడి పంపిస్తే ఆ రికార్డెడ్ ప్రెస్ మీట్లో మాట్లాడుతూ బడ్జెట్ గురించి మాట్లాడి తర్వాత Pawan Kalyan గారి గురించి మాట్లాడాడు. ఏమని మాట్లాడాడు? Pawan Kalyan కార్పొరేటర్కి ఎక్కువ, ఎమ్మెల్యే కంటే తక్కువ అని మాట్లాడాడు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అసలు ఎమ్మెల్యేనా? ఎమ్మెల్యే అయితే అసెంబ్లీకి రావాలి కదా, అసెంబ్లీలో బడ్జెట్ గురించి మాట్లాడాలి కదా. అతను ఎమ్మెల్యేగా పనికిరాని వ్యక్తి ఎవరు ఇయ్యాలా? జగన్మోహన్ రెడ్డి. ఎమ్మెల్యేగా జీతం తీసుకుంటూ, ఎమ్మెల్యేగా అలవెన్సులు తీసుకుంటూ, ఎమ్మెల్యేగా సెక్యూరిటీ తీసుకుంటూ అసెంబ్లీకి రాని వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఈ జగన్మోహన్ రెడ్డి ఇంకొక వ్యక్తిని మాట్లాడేవాడా? రెండోది, అసెంబ్లీలో Janasena బలం ఎంత? ఇరవై ఒకటి. వైసీపీ బలం ఎంత? పదకొండు. రెండోది, ఈ పదకొండు సీట్లు ఎన్ని సీట్లో పోటీ చేస్తే వచ్చినాయి? నూట డెబ్బై సీట్లలో పోటీ చేస్తే పదకొండు సీట్లు వచ్చినాయి. కానీ Janasena ఇరవై ఒక్క స్థానాల్లోనే పోటీ చేసింది, ఇరవై ఒకటికి ఇరవై ఒకటి గెలిచింది. హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ ఈ దేశంలో ఎవరికన్నా ఉందా? నీ స్థాయి ఏంది, Pawan Kalyan స్థాయి ఏంది? ముఖ్యమంత్రిగా ఉండి నూట యాభై ఒక్క స్థానాల నుంచి పదకొండు స్థానాలకు పరిమితం అయినోడు జగన్మోహన్ రెడ్డి. జీరో నుంచి ఇరవై ఒక్క స్థానాలే పోటీ చేసి ఇరవై ఒకటికి ఇరవై ఒకటి పొందినోడు Pawan Kalyan. Pawan Kalyan ఆకాశం, జగన్మోహన్ రెడ్డి నేల. ఆకాశాన్ని నేల ఎక్కిరిస్తే ఎలా ఉంటుంది? రెండోది, భారతదేశ ప్రధానే Pawan Kalyan ఉద్దేశించి ఆయన ఒక తుఫాను అని మాట్లాడుతున్నాడు.
అలాంటి Pawan Kalyan ఉద్దేశించి జగన్మోహన్ రెడ్డి ఈ రకంగా మాట్లాడటం అనేటువంటిది కరెక్ట్ కాదు అనేటువంటిది నా ఉద్దేశం. ఇంకోటి, Pawan Kalyan గేటు కూడా, అసెంబ్లీ గేటు కూడా తాకనివ్వని ఆర్కే రోజానే ఇవాళ వాళ్ళు ఇంటి గేటు కూడా దాటలేని పరిస్థితుల్లో వాళ్ళు ఉన్నారు.
గతంలో చాలా
అలాంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి వైసీపీ పార్టీ, ఆ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి ఈ రకంగా మాట్లాడితే జనం నవ్వుకుంటారు. కనీసం పరిజ్ఞానం లేకుండా మాట్లాడుతున్నాడు జగన్మోహన్ రెడ్డి అనుకుంటున్నాడు. ఇప్పుడు నిజానికి నీకు అసెంబ్లీకి రావటం ఇష్టం లేదు, నీకున్న ఎమ్మెల్యే పదవులకి రాజీనామా చేయి, ఎంతమంది గెలుస్తారో చూద్దాం. ఇవాళ జగన్మోహన్ రెడ్డి కార్పొరేటర్గా పోటీ చేయమను, గెలుస్తాడో లేదో చూద్దాం. ఇవాళ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీలో ఎన్నికల్లో పోటీ చేసి దమ్ము కూడా లేకుండా పోయింది కదా పార్టీకి. పైగా ఇవాళ ఎమ్మెల్సీ ఎన్నికల్లో వచ్చిన ఫలితం ఏంటి? కూటమి పార్టీకి బ్రహ్మాండమైన విజయం. పోయినసారి ఎన్నికల కంటే టెన్ పర్సెంట్ ఓట్ బ్యాంక్ పెరగటం, ఎనభై వేల మెజార్టీ భారతదేశ రాజకీయ చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా ఎమ్మెల్సీ ఎన్నికల్లో రావటం, ఇదంతా కారణం ఏంటి? జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నటువంటి మాటలు చేష్టలు కాదా? ఇప్పుడు నేను ఒక మాట చెప్తాను. ఇప్పుడు కూటమి చేతుల్లో కృష్ణా గుంటూరు ఎమ్మెల్సీగా ఓడిపోయినటువంటి వ్యక్తి లక్ష్మణరావు, గతంలో ఆయన ఆయన మెజార్టీ అరవై ఎనిమిది వేలు, ఇవాళ ఆయనకు మొత్తం వచ్చిన ఓట్లే అరవై మూడు వేలు. గతంలో మెజార్టీ అరవై ఎనిమిది వేలు, మూడుసార్లు ఎమ్మెల్సీగా పనిచేశారు ఆయన. ఇప్పుడు మొత్తం వచ్చిన ఓట్లే అరవై మూడు వేలు. ఎందుకు అంత తక్కువ వచ్చినాయంటే ఆయనకి జగన్మోహన్ రెడ్డి సపోర్ట్ చేయటం, ఆ జగన్మోహన్ రెడ్డి గుంటూరులో వచ్చి మిర్చియాల్లో హల్చల్ చేయటం, వల్లభనేని వంశీని వచ్చి పరామర్శించి మాట్లాడటం, ఒక పాపను ఎత్తుకొని డ్రామాలు ఆడటం. ఇంకా జగన్మోహన్ రెడ్డి మారలేదు రాని జనం ఐక్యమై జగన్మోహన్ రెడ్డి మద్దతు ఇచ్చిన లక్ష్మణరావుని కాదని, పాప ఆయనకి మంచి పేరే ఉంది, కమ్యూనిస్ట్ అనుకున్నారు, గతంలో ఓట్లేశారు. కానీ ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి సపోర్ట్ చేశాడో, వీడు ఈ జగన్మోహన్ రెడ్డి మనసు అనుకున్నారో, వెంటనే మళ్ళీ జనమంతా ఐక్యమై కూటమి అభ్యర్థికి ఓట్లేశారు. రెండు ఎమ్మెల్సీస్ అన్నారు గ్రాడ్యుయేట్, ఒక టీచర్స్ ఎమ్మెల్సీ, మూడుకి మూడు కూటమి గెలవగలిగింది. జనం ఐక్యలు కావటానికి జగన్మోహన్ రెడ్డి పనికి వస్తున్నాడు. జనం అసహించుకుంటున్నా, జనం నువ్వు వద్దు అని చెప్తున్నా, ఇంకా నీ గురించి నువ్వు ఎక్కువ మా చేసుకోండి, ఇంకొక తక్కువ చేసే పని జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నారు, అది కరెక్ట్ కాదు అనేటువంటిది నా ఉద్దేశం.
ఓకే సార్, ఇంకా మనం గతంలో చూసుకున్నట్లయితే తాను సీఎంగా ఉన్నప్పుడు కానివ్వండి, ఎన్నికల ముందు కానివ్వండి, ఎప్పుడు కూడా Pawan Kalyan పెళ్లిళ్ళ గురించి ప్రస్తావించేవారు. మీరు అన్నట్టుగానే వైసీపీ కీలక నేతలందరూ కూడా అసెంబ్లీ గేటు కూడా దాటలేదు అనేవారు. మరి ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఘన విజయం సాధించిన తర్వాత కూడా డిప్యూటీ సీఎంగా బాధ్యతలు Pawan Kalyan గారు నిర్వర్తిస్తున్నప్పుడు కూడా ఇటువంటి వ్యాఖ్యలు చేయడాన్ని ఏ విధంగా చూడాలి?
అంటే మారకపోవటం, పరిస్థితిని అర్థం చేసుకోలేకపోవటం, జరిగిన ఓటమి నుంచి రివ్యూ చేసుకోలేకపోవటం. నేను ఒక విషయం చెప్తా, రెండు వేల పంతొమ్మిదిలో నూట యాభై ఒక్క సీటుతో వైసీపీ బ్రహ్మాండ విజయం సాధించింది. అలాంటి ఇలాంటి విజయం కాదు అది. అదే వైసీపీ జగన్మోహన్ రెడ్డి పరిపాలన తర్వాత రెండు వేల ఇరవై నాలుగులో అతిపెద్ద భారీ ఓటమి చూసింది, నూట యాభై ఒకటి నుంచి పదకొండుని. అతిపెద్ద విజయం వెనకాల ఉన్న కారణాలేంటి? అతిపెద్ద భారీ ఓటమి వెనకాల ఉన్న కారణాలేంటి? గెలుపు ముందున్న అంశాలేంటి? జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర, ఓదార్పు యాత్ర, రాజశేఖర రెడ్డి కుటుంబం మీద ఉన్న ప్రేమ, తర్వాత జగన్మోహన్ రెడ్డి చెప్పిన మాటలు, ఇచ్చిన హామీలు. కానీ రెండు వేల ఇరవై నాలుగు ఓటమి ముందున్న కారణాలు ఏంటి? ఒకటే ఒకటి, జగన్మోహన్ రెడ్డి పరిపాలన. జగన్మోహన్ రెడ్డి పరిపాలన నచ్చలేదు, ఆయన కుటుంబం ఆయన దూరమైంది, ప్రజలు ఆయన దూరం అయ్యారు, ఆయన వద్దనుకున్నారు. మళ్ళా జగన్మోహన్ రెడ్డి గెలిస్తే రాష్ట్రాన్ని మడతపెట్టి అమ్మేస్తాడు, రాక్షస రాజ్యం చేస్తాడు, రౌడీ రాజ్యం చేస్తాడు, అరాచకం చేస్తాడు, హిట్లర్ కన్నా డేంజర్గా లెక్క ఉన్నాడని చెప్పేసి ప్రతిపక్ష హోదాకు కూడా పరిమితం చేయకుండా పదకొండు సీట్లే పరిమితం చేస్తారు ఆంధ్రప్రదేశ్ ప్రజలు తమ ఓటు బ్యాంకు తోటి. అన్నాళ్ళు కామ్గా ఉండి టైం వచ్చింది చూపించారు, తమేంటో ఐక్యమై చూపించారు. సహజంగా ఆంధ్రప్రదేశ్లో కొద్దిగా కులాల గోల ఎక్కువ, కానీ కులాలకు అతీతంగా జనం ఐక్యమై, మతాలకు అతీతంగా జనం ఐక్యమై, వర్గాలకు అతీతంగా జనం ఐక్యమై చేతిలో చేసుకొని పోయి జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా ఓట్లేసి వచ్చారు. దాన్ని రివ్యూ చేసుకోవాలి ఈ పెద్ద మనిషి. ఇప్పటికీ అదే మాటలు, అదే చేష్టలు, అదే డ్రామాలు, అదే రకమైనటువంటి కార్యక్రమాలు. దీని నుంచి మారకపోతే వైసీపీ అనేటువంటి పార్టీ ఆంధ్రప్రదేశ్ రాజకీయాల నుంచి పూర్తిగా వైదొలగాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఒకవేళ మారితే ప్రజలు మెచ్చుకుంటే అది వేరు, కానీ మారకుండా మళ్ళీ అదే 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 చేస్తే ఇప్పుడు కూటమి బలం ఇంకా పెరుగుతూ ఉంది. సహజంగా అధికారంకి వచ్చిన తర్వాత ఎంతో కొంత యాంటీ రావాలి, ఏదో ఒక రకమైన యాంటీ రావాలి. కానీ మొన్న వచ్చిన ఓటు బ్యాంక్ అంటే ఇయర్ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీలు ఎక్కువ వచ్చిందంటే ఏంది, ఎందుకు అట్ట పెరుగుతుంది? కారణం జగన్మోహన్ రెడ్డి మారకపోవటం. ఆయన మారదలుచుకున్నాడా, పార్టీని క్లోజ్ చేసుకొని బ్రిటన్ పోదలుచుకున్నాడా తేల్చుకోవాలి అంతే.
ఇక వైసీపీ తన వైఖరి మార్చుకోకపోతే ఆంధ్రప్రదేశ్లో ఆ పార్టీ కనుమరుగైపోతుందని సార్ చెప్తున్నారు. Thank you sir.
Thank you.